అరుణధవళ స్వర్ణోదయ దీప్తిం అఖిల భువన చైతన్య ప్రసారం.
నమస్కారం, మన ధర్మం కార్యక్రమానికి స్వాగతం. ఇవాటి మన ధర్మం కార్యక్రమంలో మన ధర్మ సందేహాల్ని నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర్ శర్మ గారు. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మ.
గురుగారు, మన సంప్రదాయంలో హనుమత్ వ్రతానికి ఎంతో ప్రత్యేకత ఉంది. అయితే హనుమంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఈ వ్రతం ఎలా ఉపకరిస్తుంది?
ఆంజనేయ స్వామి ఆయన యొక్క శక్తి ఎంత గొప్పది అంటే అతన్ని ఆశ్రయించి అర్చించినటువంటి వారు ఇహం పరం కరస్థయేవచ అని చెప్పారు. శాస్త్ర ప్రకారం పరాశర స్మృతి అని ఉన్నది, దాన్ని అనుసరించి ఇహం పరం కరస్థయేవచ అంటే హనుమంతుని ఎవరైతే ఆరాధన చేస్తారో వాళ్లకు ఈ లోకంలో ఉండేటువంటి సుఖాలు, పరలోకంలో ఉండేటువంటి సుఖాలు కూడా కరస్థ ఏవచ వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి అని అర్థం. అటువంటిది ప్రత్యేకమైనటువంటి ఒక రోజున ఈ హనుమద్ వ్రతం దేని కొరకు చేయాలి అంటే పరమశివుని యొక్క అవతారమే, పరమశివుని యొక్క దివ్యమైనటువంటి శక్తియే హనుమంతునిగా అవతరించింది. ఇక్కడ రెండు మతాలు ఉన్నాయి. పుత్రకామేష్టి చేసిన సందర్భంలో యజ్ఞ పాయసం వచ్చింది. ఆ పాయసాన్ని ముగ్గురు భార్యలకు మూడు భాగాలు పంచి ఇచ్చాడు దశరథుడు. ఆ భాగాలు పంచి ఇచ్చిన వాటిల్లో సుమిత్ర యొక్క భాగాన్ని ఓ ప్రక్కన పెట్టుకుని ఆవిడ ఆ తడిసిన కురులు ఆరబెట్టుకుంటూ ఆలోచించిందట. ఏమని ఆలోచించింది అంటే, దశరథునకు ఆలోచన లేదు. ఏమిటి, ఎందువల్ల అలా ఆలోచించింది అంటే, ఈ ఉన్నటువంటి పాయసం మొత్తం శక్తివంతమైంది. ఆ పాయసం మొత్తాన్ని ఒకే భార్యకి ఇచ్చినట్లయితే పరిపూర్ణమైన శక్తి కలిగినటువంటి పుత్రుడు కలిగేవాడు. ఇప్పుడు ఆ శక్తి కలిగిన పాయసాన్ని భాగాలుగా చేశారు. భాగాలుగా చేసి ఇవ్వటం చేత శక్తి కూడా ఏమైపోయింది? ఏ ఒక్కరికి ఇచ్చిన పాయస భాగము పరిపూర్ణ శక్తి కలిగింది కాదు కదా. ఆ కారణం చేత మొత్తం అంతా ఒకరికే ఇస్తే బాగుండును అని ఆలోచిస్తూ దశరథుడు ఆలోచించలేదు, ఆ పని చేస్తే బాగుండేది అనుకున్నది. బుద్ధి కర్మానుసారిణి అని ఓ సూత్రం ఉన్నది. ఆ కారణం చేత ఆవిడ ఆ పాయస పాత్రను గట్టు మీద ఉంచి ఆ కురులు ఆరబెట్టుకుంటున్న సందర్భంలో ఓ గ్రద్ద వచ్చి ఆ పాయస పాత్రను తీసుకువెళ్ళిపోయింది. ఇప్పుడు సుమిత్రకు తాగడానికి పాయసం లేదు. కౌసల్య దగ్గరికి వెళ్ళి దుఃఖపడుతూ అడిగింది. నువ్వేమీ దుఃఖపడవద్దు, నేను ఇస్తానని కౌసల్య కొంత భాగం ఇచ్చింది. ఆవిడ దగ్గర ఉన్నది కదా పాయసం, అందులో కొంత భాగాన్ని ఇచ్చింది. ఎప్పుడైతే కౌసల్య ఇచ్చిందో నేనివ్వకపోతే ఎలాగా అని కైక వచ్చింది. కైక కూడా తనకిచ్చిన పాయసంలో కొంత భాగాన్ని ఇచ్చింది. అలా రెండు భాగాలుగా సుమిత్ర స్వీకరించిన కారణం చేత సుమిత్రకు ఇద్దరు సంతానం కలిగారు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. ఇది ఎలా నిరూపణ చేస్తావయ్యా? RAMAYANAM మొత్తం మీద సీత లేని రాముడు ఉంటాడేమో కానీ లక్ష్మణుడు లేని రాముడు ఉండడు. కౌసల్య ఇచ్చిన పాయస భాగం వల్ల కలిగిన వాడు లక్ష్మణుడు, కైక ఇచ్చిన భాగం వల్ల కలిగిన వాడు శత్రుఘ్నుడు. అందుకని శత్రుఘ్నుడు భరతుడితోనే ఉంటాడు, లక్ష్మణుడు రామునితోనే ఉంటాడు. ఆ పాయసం ఏమైంది? గ్రద్ద తీసుకెళ్ళింది కదా. మీ ప్రశ్నకు సమాధానం అందులో ఉంది. ఆ పాయసం ఆ గ్రద్ద తీసుకువెడుతుంటే వాయుదేవుడు ఆ గ్రద్దను ప్రార్థించాడు. ఆ గ్రద్ద వాయుదేవునకు అప్పగించింది. వాయుదేవుని గురించి అంజనాదేవి తపస్సు చేస్తున్నది అంజనాద్రి మీద. అప్పుడు ఆ పాయస భాగాన్ని వాయుదేవుడు అంజనాదేవికి అందించాడంటే. ఆ పాయసాన్ని స్వీకరించిన కారణం చేత కలిగిన వాడే హనుమంతుడు. కనుక రామునకు ఈ రీతిగా ఆలోచిస్తే హనుమంతుడు సోదరుడే. రాముడు ఎంతటి వాడో హనుమంతుడు కూడా అంతటి వాడే. అంతేకాదు, కేవలం రాముడు తారక రాముడు, హనుమంతుడు ఏ కోరికనైనా తీర్చేటువంటి వాడు. రామచంద్రుడు రాజ్య పరిపాలనకు వచ్చిన తరువాత, అరణ్యవాసం అయిపోయిన తర్వాత 11,000 సంవత్సరాలు పరిపాలించాడు రామచంద్రుడు. ఆ పరిపాలనా సమయంలో ఆ అయోధ్య నగర ప్రజలంతా వచ్చారు ఒక్కసారి. ఆ వచ్చినప్పుడు మీరంతా ఎందుకు వచ్చారు అని ఆ హనుమంతుడు అడిగాడు ఆంజనేయ స్వామి వారు. అడిగితే, అయ్యా మాకేవో కోరికలు ఉన్నాయి, రాముడికి చెప్పుకుందామని వచ్చాం. వెంటనే ఆంజనేయ స్వామి వారు ఏమన్నారంటే, లౌకికానాం వర్తవ్యం వాంఛితాయై మయైవ పరిపూరయతు తారకమేవ సంప్రాప్యతే ఏతత్ రామం పరిపృచ్ఛ.
లౌకికమైన ఏ కోరికలు ఉన్నా నన్ను అడగండి, నేనే తీరుస్తా. అక్కడ దాకా మీరు వెళ్ళక్కర్లేదు, ఆయన్ని ఇబ్బంది పెట్టవలసిన పని లేదు. కేవలం మేము తరించాలి, మాకు మోక్షం కావాలి అనే వాళ్ళు ఎవరున్నారో అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెడితే మోక్షం దొరుకుతుంది. ఇప్పుడు మనకు అర్థమయ్యింది ఏమయ్యా అంటే, మానవ లోకంలో మనకందరికీ ఉన్నటువంటిది లౌకికమైన కోరికలే తీరాలి కానీ మోక్షంతో మనకేమి పని లేదు కనుక ఆ ఆంజనేయ స్వామిని కనుక ప్రార్థించినట్లయితే ఈ లోకంలో ఉండేటువంటి సుఖాలన్నీ కూడా ఏర్పడతాయి. కనుక హనుమద్ వ్రతాన్ని కనుక చేసినట్లయితే ఆ ఆంజనేయ స్వామి మన వెంట ఉండి జంటగా ఉండి కాపాడుతాడు. ఆ కారణం చేత దానికి ఒక రోజు ఏర్పాటు చేసి ఆ వ్రతాన్ని ఏర్పాటు చేసుకోండి అని పెద్దలు నిర్ణయించినటువంటి నిర్ణయం.
గురుగారు, పూజ పరిసమాప్తి సమయంలో మనం భక్తిహీనం క్రియాహీనం అని అంటాం కదా, అంటే భక్తి లేకపోయినా కూడా భగవంతుడు అనుగ్రహిస్తాడా?
పొరపాటును కూడా అనుగ్రహించడు. అందులో ఏమాత్రం సందేహించవలసిన ఆవశ్యకత లేదు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుమే అని మంత్రం చెప్పుకుంటున్నాం మనం. బుద్ధిహీనం అనేటువంటి దాన్ని మనం మార్చుకున్నామేమో అని నా వరకు నాకు అనిపిస్తుంది. భక్తిహీనం కాదు, అసలు భగవంతుని పట్ల మనకు ఉండవలసిందే భక్తి. నువ్వు అర్చన చేసినా చేయకపోయినా, పూజ చేసినా చేయకపోయినా, స్తోత్రం చేసినా చేయకపోయినా, అసలు అతడు ఉన్నాడు, అతడు మనల్ని చూస్తున్నాడు అనేటువంటి ఒకానొక ఆలోచన ఉంటే లోకంలో ఉండేటువంటి మానవ జాతి చెడు పనులు చేసేటువంటి అవకాశం లేదు. అక్కడ పోలీసు ఉంటే దొంగతనానికి పెడతాడా ఎవరైనా? కనుక భగవంతుడు ఉన్నాడు, వాడు చూస్తున్నాడు అనేటువంటి స్పృహ కలగటమే భక్తి. అంతే తప్ప 14 బొట్లు పెడితే భక్తి కాదు. పట్టుబట్టలు కట్టుకున్నంత మాత్రం చేత, లేదు కాషాయం కట్టుకున్నంత మాత్రం చేత భక్తి అనబడేది కాదు. అది కేవలం ఆడంబరమైనటువంటి వేషం మాత్రమే. భక్తి అంటే ఒక్కటే నిర్వచనం అమ్మ, భగవద్ అనుభవము. ఆ భగవంతుడు ఉన్నాడు అనేటువంటి అనుభవాన్ని పొందటమే భక్తి. అసలు ఆ భక్తే లేకపోతే భక్తిహీనం అని వాడు అన్న తర్వాత ఇంక వాడెందుకు కాపాడతాడు? పొరపాటును కూడా మన జోలికి రాడు. భక్తి కలిగి ఉండి తీరవలే.
గురుగారు, ధృతరాష్ట్రుడు పుట్టుకతోటి అంధుడు.
అవును,
ధృతరాష్ట్రుడికి శారీరక వైకల్యంతో పాటు మానసిక వైకల్యం కూడా ఉందా? ధృతరాష్ట్రుడి యొక్క మనస్తత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ధృతరాష్ట్రుడికి అసలు శారీరకమైన వైకల్యంతో మనకేమీ పని లేదు.
ఉన్నదా లేదా అనేటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచించవలసిన ఆవశ్యకత లేదు. ఆ విషయాన్ని గురించి ఆలోచించవలసింది గాంధారి. నా భర్త కళ్ళు కలిగిన వాడా అంధుడా అనేటువంటి విషయాన్ని ఆలోచించవలసింది గాంధారి. ఎందుకంటే వివాహం చేసుకున్నది కనుక. ఆవిడకే ఆ ఆలోచన లేదు. తాను కూడా కళ్లకు వస్త్రాన్ని కట్టుకుని జీవితం అంతా కూడా లోకాన్ని చూడకుండా ఉన్నటువంటి మహాపతివ్రత అమ్మ తల్లి. మానసికమైనటువంటి వైకల్యం శారీరకమైన వైకల్యం కన్నా 100 రెట్లు ఎక్కువ ఉన్నది. కారణం ఏమంటే తన పుత్రుడు సనక సనందనాదులే వచ్చి ఆ ధృతరాష్ట్రునకు అనేకములైనటువంటి ధర్మములు చెప్పారు. కేవలం సనక సనందనాదులు అంటే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి అవతారం. సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు అని నలుగురు వాళ్ళు. నలుగురిని కలిపి కుమారాహ అని పిలుస్తారు. ఒక్కొక్కరిని విడిగా పిలవటం కష్టం కనుక వాళ్ళంతట వాళ్ళు వచ్చి ధృతరాష్ట్రునకు ధర్మం చెప్పారు. కేవలం వాళ్ళు మాత్రమే కాదు, ప్రక్కనే విదురుడు ఉన్నాడు. ఆ విదురుడు కూడా అనేకములైనటువంటి ధర్మములను చెప్పాడు. సంజయుడు కూడా అనేకములైనటువంటి ధర్మములను చెప్పాడు. ఎన్ని ధర్మములు చెప్పినా చిట్ట చివరకు అక్రూరుడు అనబడేటువంటి అతడు కృష్ణ పరమాత్మ చేత పంపబడి ధృతరాష్ట్రునితో చెప్పమన్నాడు. నాలుగు మంచి మాటలు చెప్పవయ్యా ధృతరాష్ట్రునకు. లక్క ఇంట పాండవులను ఉంచి దహనం చేయటానికి చూశారు, ఆ విదురుడు అడ్డుపడి కాపాడాడు, లేకపోతే పాండవులు ఉండేవారు కాదయ్యా అని అక్రూరుని పంపితే ఆ అక్రూరుడు ఇక్కడికి వచ్చి అనేకములైన ధర్మములు చెబితే ఇవన్నీ విన్న తర్వాత ధృతరాష్ట్రుడు ఏమన్నాడంటే, నీవు చెప్పినవన్నీ సత్యమేనయ్యా, అందులో ఏమాత్రం సందేహం లేదు. నీవు ఎన్ని చెప్పినా, సనకసనందనాదులు ఏ రకంగా చెప్పినా, విదురుడు చెప్పినా, సంజయుడు చెప్పినా అన్నీ నేను వినగలను. కానీ నా పెద్ద కుమారుడైన దుర్యోధనుడు వచ్చి ఏది చెబితే అది మాత్రమే చేయగలను గాని మీరు చెప్పినవేవి నేను చెయ్యలేను అన్నాడు. కనుక పుత్రవ్యామోహము అనేటువంటి ఒకానొక మానసికమైన రుగ్మత కలిగిన వాడు. రుగ్మత అంటే డిసీజ్, జబ్బు, అది కలిగినటువంటి వాడు ధృతరాష్ట్రుడు. కనుక మానసికమైనటువంటి వైకల్యం కూడా ఖచ్చితంగా ధృతరాష్ట్రునకు ఉన్నది.
గురుగారు, దైవానుగ్రహం పొందటానికి ఎన్నో భక్తి మార్గాలు ఉన్నాయని చెప్తారు.
అవును,
అందులో ముఖ్యమైనది ఆరాధన, ధ్యానాలు అని చెప్తారు. ఈ రెండిట్లో కూడా ముఖ్యమైనది ఏది?
ధ్యానం చాలా ముఖ్యమైనది. ఆరాధన, అర్చన, సేవలు, భగవత్ సేవలు 5 ఉన్నాయమ్మ. స్థాన సేవ, అంగసేవ, అర్చనా సేవ, ధ్యాన సేవ, తపోసేవ. ఆ స్థాన సేవ అంటే ఆ దేవాలయం యొక్క భాగాన్ని, ఆ దేవాలయం యొక్క భూమిని మొత్తం అంతటినీ కడగటం, ముగ్గులు పెట్టడం, సేవ చేయటం.
అది దాన్ని స్థాన సేవ అంటారు. అంగసేవ అంటే అభిషేకము మొదలైనటువంటివి ఆ స్వామి ఆ మూర్తికి, దేవాలయంలో ఉన్న మూర్తికి చేసేటువంటి అభిషేకాదులు నమక చమకాలతో అభిషేకం చేస్తారు. పురుష సూక్తం, స్త్రీ సూక్తం అని ఉన్నాయి, మన్యు సూక్తం అని ఉన్నది. ఆయా సూక్తములతో ఆ మూర్తిని అభిషేకం చేస్తారు. దీన్ని అంగసేవ అంటారు. ఆ అభిషేకం అయిపోయిన తర్వాత చక్కగా మూర్తిని తుడిచి ఆయనకి తిరుచూర్ణము దిద్ది అలంకరించి ఇవన్నీ చేస్తారు. ఈ అంగసేవ అది. అర్చనా సేవ. ఈ అర్చనా సేవ అంటే ఎన్ని పూలు దొరికితే అన్ని పూలు తీసుకురావటం. ఈ అర్చన ఎప్పుడైతే ప్రారంభించామో ఈ పువ్వు బాగున్నదా బాగుండలేదా, ఈ పువ్వు వాడిపోయిందా లేదు మంచిగా ఉన్నదా, కనుక మనస్సు దేని మీదకు వెడుతుంది అంటే ఆ పువ్వు యొక్క, పుష్పము యొక్క ఉనికి మీదకు వెడుతుంది. భగవంతుని మీద ఉండేటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ అర్చన చేసేటువంటి మంత్రం మనకు రాకపోతే ఇవాళ రోజున సెల్ ఫోన్లు దగ్గర పెట్టుకుని చూసి చెబుతున్నారు, లేదా గ్రంథాన్ని దగ్గర పెట్టుకుని చెబుతున్నారు. అప్పుడు మన దృష్టి మొత్తం దేని మీదకు పెడుతుంది? వెడితే గ్రంథం మీదకు పెడుతుంది, లేకపోతే ఈ సెల్ ఫోన్ మీదకి పెడుతుంది. అందువల్ల మనస్సు ఆ భగవంతుని యందే నిండి నిబిడీకృతం అయ్యేటువంటి అవకాశం లేదు. అందువల్ల అర్చనా సేవ కన్నా ధ్యాన సేవ చాలా చాలా గొప్పది. ఒకదాన్ని ఆధారంగా చేసుకోకుండా మనస్సును నిలబెట్టి లోపల ఉండేటువంటి కోరికలనన్నిటినీ కూడా నియంత్రించి ఉన్నటువంటి దశ ఇంద్రియములను, కర్మేంద్రియములు 5, జ్ఞానేంద్రియములు 5, ఈ ఇంద్రియములే కాకుండా 6 అరిషడ్వర్గములు ఉన్నాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు. ఇవి కాకుండా 4 అంతఃకరణ చతుష్టయము అని ఉన్నాయి. మనో, బుద్ధి, చిత్త, అహంకారములు. మొత్తం ఇవన్నీ కలిపి 20 వస్తువులు మనకు తెలియకుండా మనలోనే ఉండి మన చేత ఎన్నో చేయకూడని కర్మలు చేయిస్తున్నాయి. కొంతమంది చేత సత్కర్మలు కూడా చేయిస్తున్నాయి, వారి వారి మనో వికాసాన్ని అనుసరించి. కనుక కేవలం సత్కర్మలే మనం చేయాలి అని అనుకుంటే మాత్రం ధ్యాననిష్ఠుడై ఈ ఇంద్రియములను, అరిషడ్వర్గములను, 6 శత్రువులను వాటిని నియంత్రించి ఎప్పుడైతే తదేక ధ్యానంలో కూర్చుంటాడో తనలో భగవంతుని చూసుకోగలుగుతాడు. ఆ చూసుకోగలిగిన తర్వాత ఇక అతడు పొందవలసింది ఏది ఉండదు. ఇంకా ఏది పొందవలసిన, భోజనం లేకపోయినా అతడికి ఏమీ ఆకలి ఉండదు. అటువంటి స్థితి కలుగుతుంది. కనుక అర్చన కన్నా ధ్యానమే గొప్పది.
అర్చనను మనం ఏమీ తీసిపారేయడానికి వీల్లేదు. ఆ ధ్యానము అనేటువంటి సోపానాన్ని చేరుకోవటానికి ఇవన్నీ క్రింద ఉన్నటువంటి సోపానాలు. క్రమశః మెల్లగా మెల్లగా ఆ ధ్యాన స్థితికి చేరుకోగలిగితే, ఆ ధ్యానాన్ని పొందితే భగవద్ అనుగ్రహం పరిపూర్ణంగా మనం పొందవచ్చు.
గురుగారు, మరో సందేహం. ధర్మానుసారం వివాహ విధానాలు పలు విధాలుగా ఉన్నాయి. అందులో ఏది సరైనది? పెద్దలు నిర్ణయించిందా లేకపోతే స్వతంత్ర వివాహాలా?
మీరు అడిగిన ప్రశ్నలో కొద్దిగా తేడా ఉన్నది. ధర్మానుసారం వివాహాలు అనేకం ఉన్నాయి, అందులో ఏది గొప్పది? ధర్మానుసారంగా ఎన్ని వివాహాలు ఉన్నప్పుడు ధర్మాన్ని అనుసరించాలి కనుక ఆ వివాహాలన్నీ అనుసరించవలసిందే. కాకపోతే ఒక్కటి దాన్ని కొద్దిగా నేను సవరిస్తున్నాను. వివాహాలు అనేక రకాలుగా లోకంలో జరుగుతున్నాయి. ఆ జరుగుతున్నటువంటి వివాహాలలో ఏ వివాహం సరి అయినటువంటిది? వివాహము అనబడేటువంటిది దాని భావం ఏమంటే, వివాహం అనే పదం లేదు అసలు. ఉద్వాహము అనే పదం, ఇద్దరు కలిసి ఒక్కటిగా జీవించుట, దాని అర్థం. ఇద్దరు కలిసి ఒక్కటిగా జీవించుట. అకౌంటు నెంబరు వేరుగా ఉండకూడదు, వేరే ఆలోచన ఉండకూడదు. ఎప్పుడైతే వివాహం అయ్యిందో అయిన మరుసటి క్షణం నుంచి ఆమె ఆలోచనలను అతడు, అతడి ఆలోచనలను ఆమె, ఇద్దరూ కూడా ఏకీభవించి నడుచుకోవాలి. ఈ ముందు ఓ సైకిల్ నడుస్తున్నది, ఆ సైకిల్ నడవాలంటే రెండు చక్రాలు నడవాలి. అందులో ఒక చక్రం నడిచి ఒక చక్రం ఆగిపోతే సైకిల్ ముందుకెళ్ళే అవకాశం లేదు. కనుక వివాహ వ్యవస్థ అనబడేటువంటిది చాలా చాలా పవిత్రమైనది. ఎంత పవిత్రమైనదంటే భగవంతుని అర్చించే కన్నా, భగవంతుని గురించి తపస్సు చేసే కన్నా కూడా గొప్పది వివాహ వ్యవస్థ. ఎందువల్ల అంటే వివాహ వ్యవస్థ వల్లనే సంతానం కలుగుతుంది, ఆ సంతానము వల్లనే సమాజము ఏర్పడుతుంది. సమాజము ఎప్పుడూ దుర్మార్గంగా ఉండకూడదు అని అనుకున్నప్పుడు వివాహ వ్యవస్థ పునాది సక్రమంగా ఉండాలి. అది సక్రమంగా ఉండాలి గనక కేవలం శారీరకమైనటువంటి వాంఛ కాక, బాహిరకమైనటువంటి సౌందర్యమును గురించి కాక, మానసికమైనటువంటి వ్యవస్థను గురించి ఆలోచించి వివాహం చేసుకోవాలి. ఆ విధంగా ఆలోచించగలిగిన వాళ్ళు ఎవరుంటారు అంటే కేవలం తల్లిదండ్రులు మాత్రమే. కారణం ఏమంటే ఇప్పటికే వివాహం చేసుకుని సంతానాన్ని పొంది కొంతకాలం కాపురాన్ని గడిపిన వాళ్ళు కనుక ఏ విధంగా ఉంటే వాళ్ళ కాపురం హాయిగా నడుస్తుంది అనేది ఎవరికి తెలుస్తుంది? అనుభవం కలిగిన వాళ్లకు తెలుస్తుంది.
మన ఇంట్లో గడియారం చెడిపోతే 30 సంవత్సరాల నుంచి బాగు చేసేవాడు ఒకడున్నాడు ఆ ఊళ్ళో, ఈ రోజునే ఓపెన్ చేసిన వాడు ఉన్నాడు ఆ ఊళ్ళో. ఈ రోజునే ఓపెన్ చేసిన వారికి ఇస్తామా, 30 సంవత్సరాల నుంచి ఉన్న వారికి ఇస్తామా? ఆ గడియారాన్ని 30 సంవత్సరాల వాడికే ఇస్తాం.
ఎక్స్పీరియన్స్.
కనుక అనుభవంతో ఉన్నటువంటి వాడికి మన వస్తువుని ఎలా ఇచ్చామో, అనుభవంతో చెప్పినటువంటి వారి మాట ప్రకారం మన జీవితాన్ని నడుపుకుంటే అది ఉద్వాహము, లేకపోతే అగ్రిమెంట్ అవుతుంది అని చెప్పారు పెద్దలు. కనుక పెద్దలు కుదిర్చినటువంటి వివాహం చేసుకోవటమే ధర్మము.
గురుగారు, మరో సందేహం. సోదరులు అంటే రాముడి సోదరుల్లా ఉండాలి అని అంటారు, మరోవైపు అన్నదమ్ముళ్ళు అంటే పాండవుల్లాగా ఉండాలి అని అంటారు.
అవును,
ఇంతకీ రాముడి సోదరులు శ్రేష్ఠులా లేకపోతే ధర్మరాజు సోదరులు శ్రేష్ఠులా?
ధర్మరాజు సోదరులే రాముని సోదరులు కన్నా గొప్పవారు.
ఎలా?
నిర్ద్వంద్వంగా చెప్పవలసినటువంటి విషయం. కారణం ఏమంటే, రాముడు అరణ్యానికి వెళ్ళినప్పుడు ఒక్క లక్ష్మణుడు వస్తానన్నాడు. ఆ లక్ష్మణుణ్ణి నువ్వు రావద్దు అని అనలేదు రాముడు. ఎందుకంటే లక్ష్మణుడు లేకుండా రాముడు ఉండలేడు. త్వద్ బాహిర ప్రాణం, నీవు నా బాహిరకమైనటువంటి ప్రాణం. ఎవరు అంటే లక్ష్మణుడు. అంతఃప్రాణము సీతమ్మ, బాహిరకమైన ప్రాణము లక్ష్మణుడు. కనుక ఈ రెండు ప్రాణాలని వెంట పెట్టుకుని వెళ్ళాడు రామచంద్రుడు. కానీ భరతుడు శత్రుఘ్నుడు మేనమామ గారింటికి వెళ్ళారు. మిగిలినటువంటి విషయాల్లో ఏ విషయంలోనూ రాముని తమ్ములు కూడా మంచివారే. కారణం ఏమంటే భరతుడు రాముని మరల తిరిగి తీసుకువెళ్ళటం కోసం వచ్చాడు. ఆ వచ్చిన సందర్భంలో లక్ష్మణుడు దూరం నుంచి చూచి రామచంద్రునితో చెప్పాడు, అన్న భరతుడు వస్తున్నాడు, అతడి తల్లి మనల్ని అయోధ్య నుంచి వెళ్ళగొట్టింది, ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా మనల్ని తరిమేయడానికి వస్తున్నాడు భరతుడు, నేను ఇక్కడ నుంచే అతన్ని సంహరిస్తాను, సంహరించమంటావా అడిగాడు లక్ష్మణుడు. రాముణ్ణి అడిగాడు. ఎప్పుడైతే అడిగాడో రాముడు ఏమన్నాడో తెలుసునా? భరతుని వంటి తమ్ముడు దొరకడయ్యా అని చెప్పాడండి. నలభ్యతే భరతం యత్సోదరం, భరతుని వంటి తమ్ముడు దొరకడు. ఆ మాట ఎవరితో చెప్పాడు? ఇంకో తమ్ముడైన లక్ష్మణునితో చెప్పాడు. అదే ఈ కాలపు తమ్ముడు కనుకైతే, నేను ఇంతకాలం నుంచి నీకు సేవ చేస్తుంటే నీ దగ్గర ఉంటే నన్ను కాదని అతడు గొప్పవాడంటావా అని ఎదురు తిరుగుతాడు. కానీ లక్ష్మణుడు మారు మాట్లాడకుండా చెట్టు దిగేశాడు. గొప్పవాళ్లే, కానీ పాండవులు గొప్పవాళ్ళు అని ఎలా చెప్పాలి అంటే, తనకు తాను ఓడిపోయాడు, తన తమ్ములను కూడా జూదంలో పెట్టాడు, భార్యను జూదంలో పెట్టాడు. అయినా సరే ఆ అన్నగారి మాటను జవదాటకుండా మిగిలిన నలుగురు తమ్ములు కూడా అరణ్యవాసం చేశారు, అజ్ఞాతవాసం చేశారు. ఏ తమ్ముడైనా ఒప్పుకుంటాడా? అంగీకరిస్తాడా? సామాన్యమైన లోకం కలిప్రభావం చేత అన్నగారో తమ్ముడో జానెడు స్థలాన్ని ఆక్రమించినా కోర్టుకు వెడుతున్నారు వాళ్ళ. అటువంటిది తమ్ములను కూడా జూదంలో పణంగా పెట్టి ఓడిపోతే అన్నగారు చెప్పినటువంటి మాటకు తల వంచి అన్నగారితో పాటు వాళ్ళు కూడా అరణ్యవాసానికి వెళ్ళారు అంటే అన్నగారి పట్ల ఆ తమ్ములు ఎంతగా ఉన్నారో మనం ఆలోచించుకుని ఆ విధంగా నిర్ణయించుకోవాలి. కనుక రాముని సోదరుల కన్నా ధర్మజుని సోదరులే ఆ సోదర ప్రేమకు, సోదరుని పట్ల ఉండే భావనకు గొప్ప పీట వేశారు అని చెప్పాలి మనం.
గురుగారు, భక్తి అంటే దైవాన్ని పూజించటమేనా? దీనికి మించిన పరమార్థం ఏమైనా ఉందా?
దైవాన్ని పూజించడం అనేటువంటిది మాత్రమే భక్తి కాదు. భక్తి అంటే భగవద్ అనుభవము అని చెప్పుకున్నాం. భగవద్ అనుభవం అంటే అతడు ఉన్నాడు అనేటువంటి విశ్వాసం కలగటం. కేశవతీర్థస్వామి వారని ఓ మహానుభావులు చెప్పారు, శ్వాస పోయినా పర్వాలేదు, విశ్వాసం మాత్రం పోకూడదు అని చెప్పారు. ఎవరి పట్ల ఉండాలి విశ్వాసం? కేవలం ఆ భగవంతుడు ఉన్నాడు అనేటువంటి విశ్వాసమే. ఉదాహరణకు ఎక్కడ జైపూర్లోనో ఎక్కడో ఆర్డర్ ఇచ్చి ఒక విగ్రహాన్ని మనం తీసుకొస్తాం. ఆ విగ్రహాన్ని మనమే కొనుక్కొచ్చాం కదా, ఒక రాతితో తయారు చేసిన విగ్రహము అని మనకు తెలుసు. అది దాన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి ఊక అది పోసి ఓ చెక్క పెట్టెలో పెట్టి పార్సిల్ చేసి పార్సిల్ ద్వారా ఇక్కడికి పంపిస్తే ఎంతో జాగ్రత్తగా ఓ 10 మంది కలిసి దాన్ని మోసి ఏ వేలు విరక్కుండా ఏ చెయ్యి విరక్కుండా ఎంతో జాగ్రత్తగా చూసి దాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేస్తున్నారు. అది మనమే కొనుక్కొచ్చాము అన్న సంగతి మనకు తెలుసు, మనమే తీసుకొచ్చి అక్కడ పెట్టాము అన్న సంగతి కూడా మనకు తెలుసు. పెట్టకుండా ఉన్నంత వరకు పెట్టెలోనే ఉంచి అక్కడ పెట్టాం. పెట్టిన తర్వాత మనమే వెళ్ళి దానికి దండలు వేస్తున్నాము, నమస్కారం చేస్తున్నాము, హారతులు ఇస్తున్నాం. ఎందువల్ల ఈ పని చేస్తున్నాం? కేవలం అది భగవద్ రూపము అనేటువంటి విశ్వాసం. కేవలం రూపము అనే విశ్వాసం కాకుండా భగవంతుడే అక్కడ ఉన్నాడు అనేటువంటి విశ్వాసం ఏదైతే ఉంటుందో దాన్ని భక్తి అంటాం.
ఆ భక్తే లేనప్పుడు ఒక ప్రయోజనాన్ని ఆశించి పెడతాడు దేవాలయానికి. ఓ భగవంతా, నాకు ఈ కోరిక ఉన్నది, ఆ కోరిక నువ్వు తీర్చు, నేను నీకు ఇది చేస్తా అని మొక్కుకుంటాడు. దాన్నే మొక్కుబడులు అంటారు. తిరుమల అందరూ దానికోసమే పెడుతున్నారు కదండి. అలాగే మొక్కుబడి తీరుస్తారు. ఏం చేస్తున్నాం మనం? భగవంతునితో డీలింగ్, వ్యాపారం చేస్తున్నాం. నువ్వు నాకు ఈ పని చేసి పెట్టు, నేను నీకు ఇది చేస్తా. దీన్ని వ్యాపారం అంటాం, భక్తి అనం. అతడు చేసినా చెయ్యకపోయినా అతడు ఒక నిర్ణయ నేత, ఓ ధర్మాన్ని మనకు చెప్పినవాడు, మన జీవితాన్ని చక్కబరచగలిగిన శక్తి ఉన్నటువంటి వాడు. ఒకవేళ మనం చేసిన పాపాలను కూడా అతడు ఇష్టపడితే తుడిచివేయగలిగిన వాడు అనేటువంటి ఆలోచన కలిగి భగవంతుని యందు విశ్వాసం ఉండి ధర్మములే కనుక నీవు ఆచరించినట్లయితే, ఒకవేళ ధర్మాన్ని ఆచరించలేకపోయినా సత్కర్మలే కనుక చేసినట్లయితే ఆ భగవంతుని అనుగ్రహం నీ పట్ల తప్పనిసరిగా కలుగుతుంది. అది కలగడానికి ఏం కావాలి మనకు? ఆ విశ్వాసం కావాలి. ఆ విశ్వాసమే భక్తి. అర్చనాధికాలు భక్తి కాదు.
గురుగారు, ఇవాళ మన ధర్మం కార్యక్రమంలో మాకు వచ్చినటువంటి సందేహాలన్నీ కూడా నివృత్తి చేసినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం. శ్రీమాత్రే నమః.
ఇది ఇవాళ మన ధర్మం కార్యక్రమం. రేపు మన ధర్మం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.